Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఈరోజు మన ముందుకి సేల్కి వచ్చిన వెహికల్ వచ్చేసి ప్యాషన్ ప్రో వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2015 12వ నెల అండి, ఎండింగ్ మోడలు. అంటే 2015 ఎండింగ్ మోడల్ అండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 2016లో అయిందండి. ఈ వెహికల్ మా రిజిస్ట్రేషన్ వచ్చేసి 2016లో అయిందండి. నెట్ క్యాష్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి నెట్ క్యాష్ వెహికల్, ఎటువంటి ఫైనాన్స్ లేదు, ఓన్లీ ఒరిజినల్ ఆర్సీ అయితే ఉందండి. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే చూడండి ఫ్రెండ్స్, 76,075 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి 76,775 కిలోమీటర్లు తిరిగిందండి. 76,075 కిలోమీటర్లు అనుకోండి ఫ్రెండ్స్. ఇక కండిషన్ విషయానికి వస్తే ఇక ఫ్రంట్ టైర్ వచ్చేసి 30% ఉందండి. ఫ్రంట్ అని చెప్తున్నా కదా, 30% అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి 80% అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి 80% అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ టైర్ 80%, ఫ్రంట్ వచ్చేసి 30%. ఇక సెల్ఫ్ రన్నింగ్ ఉందండి, సెల్ఫ్ రన్నింగ్ ఉంది. ఇండికేటర్స్, హారను, పెట్రోల్ ముళ్ళు, రీడింగ్ ముళ్ళు అయితే వర్క్ చేయడం లేదండి. ఇండికేటర్స్, హారను, అన్ని లైటింగ్ అన్నీ వర్క్ చేస్తున్నాయి. కానీ పెట్రోల్ ముళ్ళు, స్పీడోమీటర్ అయితే వేయించుకోవాలి, అదొక్కటే అండి. పెట్రోల్ ముళ్ళు, రీడింగ్ ముళ్ళు అయితే వేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, ఎటువంటి డ్యామేజ్ అనేది లేదండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేకుండా, డ్యామేజ్ లేకుండా బండి అయితే నీట్గా ఉందండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు లాంగ్లో కూడా వచ్చానండి నేను, మా అక్క కూతుర్ది మ్యారేజ్ కానీ పెళ్లి పత్రికలు అనేసి ఇస్తున్నాను, పంచుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే లాంగ్ కూడా వచ్చాను. ఈ వెహికల్ వస్తూ వస్తూ దారిలో అయితే వీడియో తీస్తున్నాను. ఇదండి, పత్రికల కోసం తిరుగుతున్నాను, తిరుగుతూ దారిలో అయితే వీడియో అయితే తీస్తున్నాను. లాంగ్ జర్నీ కూడా బాగుందండి, పికప్ అంతా స్మూత్గా ఉంది, ఇంజన్ అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, ఎటువంటి డ్యామేజ్ లేదు. చాలా మంది అడుగుతున్నారండి ప్యాషన్ ప్రో వెహికల్ కావాలన్నా అని. ఈ వెహికల్ కోసం మంది చాలా మంది వెయిట్ చేస్తున్నారండి. అందుకోసం అయితే నేను ఈరోజు మళ్ళీ ప్యాషన్ ప్రో అయితే సేల్కి అయితే తెచ్చానండి. ఈ వెహికల్ ఎవరు యూజ్ చేసుకుంటారో తెలియదు కానీ బండి కండిషన్ అయితే సూపర్గా ఉందండి. ఇంజన్ బీడింగ్ కానీ రన్నింగ్లో చాలా అంటే చాలా స్మూత్గా వస్తుందండి. పికప్ అనేది ఎటువంటి సౌండ్ అనేది లేదు ఇంజన్లో. మీకు లాస్ట్లో కూడా ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను, తప్పకుండా చూడండి. కండిషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఇంజన్ పర్ఫెక్ట్గా ఉంది. ఇక టైర్స్ వచ్చేసి ఫ్రంట్ టైర్ వచ్చేసి వేయించుకోవాల్సి వస్తుందండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి కొద్ది రోజుల తర్వాత అయితే వేయించుకోవాల్సి వస్తుంది. ఇంకా స్పీడోమీటర్ అంటారా, అది మామూలు అండి. కొన్ని చాలా వెహికల్స్ అనేది స్పీడోమీటర్ అనేది వర్క్ చేయవు, వేయించుకోవాలంటే కొందరు వదిలేస్తారు ఎందుకు అనేసి. అలాగైతే మీరు మీ ఇష్టం అండి, మీరు వేయించుకున్న ఒకటే, వేయించుకున్న ఒకటి, తర్వాత మీ ఇష్టం. అది 500 అయితే ఖర్చు ఉంటుందండి స్పీడోమీటర్ అవి దానికి. ఇంకా టైర్ వేయించుకోవాల్సి వస్తుంది, అంతేనండి.
ఫ్రెండ్స్, మా ఈ వీడియో చూస్తూ ఉండి ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. కింద బెల్ గంటను అయితే తప్పనిసరిగా నొక్కండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చిన తర్వాత మీరు ఎన్నవ లైక్ అనేది కామెంట్ రూపంలో కామెంట్ మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇంకా నాకు సపోర్ట్ ఎవరెవరు చేస్తున్నారు మన ఛానల్లో, ఎక్కడి నుంచి చేస్తున్నారని తెలుసుకోవాలి అనుకుంటున్నాను. అందుకోసం అయితే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పనిసరిగా. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ప్లీజ్ మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది బాధపడుతున్నారండి, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు వెహికల్ కొనలేక బాధపడుతున్నారండి. అందుకోసమే నేనైతే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. తక్కువ ధరకే ఇస్తున్నానండి. మంచి కండిషన్లో ఉండే వెహికల్, అవుట్లుక్ బాగుండి కండిషన్లో ఉండే వెహికలే తీసుకొస్తున్నాను. ఎందుకంటే నేను తక్కువ లాభం తీసుకొని ఎక్కువ వెహికల్ అనేది సేల్ చేస్తున్నానండి. మ్యాక్సిమం మనకు మంత్లీలో వచ్చేసి 20 బైక్స్ వరకు సేల్ అయిపోతుంటాయండి. ఎందుకంటే మన దగ్గర వెహికల్ అనేది సేల్కి పెడితే 1 డే 2 డేస్లో వెళ్ళిపోతాయండి. అందులో ఈరోజు ప్యాషన్ ప్రో పెట్టానంటే ఇంకా చెప్పలేనండి, ఇంకా అట్లా ఉంటుందండి రెస్పాన్స్. చూద్దామండి ఎవరికి రాసి పెట్టారో ఏమో తెలియదు. వెహికల్ అయితే బాగుందండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా బాగుందండి కండిషన్ అంతా. ఇక నాకు తెలిసి మ్యాక్సిమం ట్రాన్స్పోర్ట్ వెళ్ళిపోతుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది గ్రూప్లో అయితే వెయిట్ చేస్తున్నారండి, మంచి వెహికల్ కావాలి, ప్యాషన్ ప్రో వెహికల్ కావాలని. ఈ వెహికల్ 15 మోడలు, ఎండింగ్ మోడలు, 12వ నెల, 16 రిజిస్ట్రేషన్ బండి, వెస్ట్ గోదావరి అండి ఇది. ఈ వెహికల్ వచ్చేసి మన దగ్గర డీలర్ వచ్చారు మన మైదుకూరు దగ్గర. ఇది వచ్చేసి వెహికల్ వచ్చేసి AP 16 అంటే వెస్ట్ గోదావరి గుడివాడ దగ్గర వస్తుందండి. ఈ రిజిస్ట్రేషన్ వచ్చేసి వెస్ట్ గోదావరి. కండిషన్ అయితే సూపర్గా ఉందండి. ట్రాన్స్ఫర్ అయితే అవైలబుల్ లేదండి ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, ట్రాన్స్ఫర్ అయితే అవైలబుల్ లేదు. ఒరిజినల్ ఆర్సీ క్యాష్ వెహికల్ అండి, net cash vehicle, original RC. ఈ వెహికల్ కావాలనుకునే వాళ్ళు వెంటనే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తున్నాను, తప్పకుండా కాల్ చేయొచ్చు. పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చండి. ఇంకా ఏదైనా చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి తెలుసుకోలేదు, ఏదైనా వీడియోలో మిస్ అయ్యాను తెలుసుకోవాలనుకుంటే కాల్ చేయండి. ఇంకోటి ఫ్రెండ్స్, చాలామంది గ్రూప్లో కూడా జాయిన్ అవ్వలేదు ఇంకా. వాట్సాప్ గ్రూప్ కింద లింక్ ఇస్తాను, వెంటనే జాయిన్ అవ్వండి. ఎందుకంటే చాలామంది వీడియో లేట్గా వస్తున్నాయన్న వాట్సాప్ గ్రూప్లో మేము లేము జాయిన్ చేయండి అంటున్నారు. మీ అందరి కోసమే నేను ప్రతి వీడియోలో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నానండి, వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను. దాని మీద క్లిక్ చేయండి చాలు, డైరెక్ట్ వాట్సాప్లో జాయిన్ అవుతారండి. నేనైతే ప్రతి వీడియో ప్రతి వెహికల్ అనేది అప్డేట్ అనేది ముందుగానే ఇస్తున్నాను. అదందరూ గమనించి తొందరగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.
చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ చాలా ఇంప్రూవ్ అయిందండి. ఈ మధ్య డైలీ ఒక 20 మెంబర్స్ వరకు సబ్స్క్రైబర్లు పెరుగుతూనే ఉన్నారండి. డైలీ 20-25 మెంబర్స్ అయితే పెరుగుతూ ఉన్నారు. ఇప్పుడు మ్యాక్సిమం 4670 మంది ఈ రోజుకైతే సబ్స్క్రైబర్లు పెరిగారండి. యూట్యూబ్లో కూడా మనీ పడుతుంది. ఇప్పుడు $10 పైన పడిందండి. ఇంకా నేను గూగుల్ పిన్కు అప్లై చేసుకోవాలి. ఈరోజు ఈవినింగ్ లోపల అప్లై చేసుకోవాలండి. వెంటనే ఒక 10 డేస్ లోపల మళ్ళీ గూగుల్ పిన్ ఇంటికి అయితే వస్తుంది. గూగుల్ పిన్ ఇంటికి వచ్చిన తర్వాత దాంట్లో పాస్వర్డ్ అయితే వస్తుంది. ఆ పాస్వర్డ్ని అప్లోడ్ చేస్తే ఇక మనకు $100 అయిన వెంటనే మనకు శాలరీ పడుతుందండి అకౌంట్లో. ఈ అంతా మీ దయవల్లండి. నేను మ్యాక్సిమం నాకు అసలు ఊహించుకోలేదండి మన యూట్యూబ్లో ఇంత ఫేమస్ అవుతాము, ఇంత పేరు వస్తుంది యూట్యూబ్లో అని నేను అసలు ఊహించలేదండి. ఎందుకంటే చాలా మంది యూట్యూబ్లో చూసి నేను అంతా అనుకుంటున్నాను, మనం కూడా ఇలా ఎప్పుడు అవ్వాలబ్బా, అదృష్టం ఉండాలి, అమెరికా అమౌంట్ రావాలంటే అదృష్టం ఉండాలి అనేసి అనుకుంటూనే ఉన్నాను. కానీ ఒక ప్రయత్నం అయితే చేశానండి, దాని అయితే సక్సెస్ చేశారండి మీరే. మన సబ్స్క్రైబర్లు అందరూ మన సపోర్ట్ వల్లనే నేను ఇంతవరకు అయితే వచ్చాను. మీ సపోర్ట్ ఇలాగే ఉంటుంది, ఎప్పటికీ ఉండాలి అనుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి బైకులు తెస్తూనే ఉంటానండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే, ఇలా సపోర్ట్ ఎప్పటికీ ఉంటే మంచి మంచి వెహికల్స్ అనేది తెస్తూ ఉంటాను. మంచి తక్కువ ధరకే ఇస్తుంటాను. మన పేరు అనేది RSR bikes channel అనేది 10 మందికి తెలియాలండి. మీరు ఇంకా 10 మందికి చెప్పి ఇంకా 10 మందిని సబ్స్క్రైబ్ చేపిస్తే నాకేదో ఉపయోగపడుతుంది. అందుకోసమే నేను ప్రతి ఒక్కరిని అడుగుతున్నానండి, మీరు సబ్స్క్రైబ్ చేసి ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయించండి. లేదు మన RSR bikes ఛానల్ని సర్చింగ్లో చేసామని చెప్పండి. చాలామంది అలాగే చేసుకుంటారు. ఒక లింక్ పంపకోకుండా కూడా RSR bikes అని ఛానల్ కొట్టండి అని చెప్పండి. చాలామంది తెలియదండి, మన ఛానల్ ఉండేది కూడా కొంతమంది ఇంకా తెలియడం లేదు. చాలా వెహికల్స్ అనేది మన ఛానల్లో సేల్ అయిపోతూనే ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరికి చెప్పేయండి. వెహికల్ కావాలి అనుకునే వాళ్ళు వెంటనే మీరు ఏం చేయని అవసరం లేదు, యూట్యూబ్లోకి వెళ్ళి RSR bike ఛానల్ని సర్చింగ్ చేయండి అనేసి చెప్పండి, వెంటనే చేస్తారండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ కోసమే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, మీరందరూ గమనించండి. ఈ వెహికల్ కావాలంటే వెంటనే కాల్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. అయితే కామెంట్ చేస్తే తొందరగా సేల్ అయిపోదండి, ఎందుకంటే కాల్ చేస్తేనే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుంటారు మీరు. మీరు లాంగ్ అయినా పర్వాలేదండి, నేను ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్లో చేస్తాను. లాంగ్ అయినా పర్వాలేదు. లేదు ఒక 50-60 కిలోమీటర్ ఉంటే పిల్లవాడిని ఏమైనా పంపిస్తాను, అబ్బాయిని పంపించి. మీరు ట్రాన్స్పోర్ట్ లేకుండా కూడా డైరెక్ట్ డోర్ డెలివరీ కూడా చేస్తాను. కాకపోతే అమౌంట్ పే చేయాలండి, ఎందుకంటే చాలామంది మళ్ళీ ఫ్రాడ్ కూడా ఉన్నారు. అందుకోసం అనేసి ముందు జాగ్రత్త కోసం అమౌంట్ కొంచెమైనా అడ్వాన్స్ అనేది పేమెంట్ చేస్తే డోర్ డెలివరీ అనేది చేయగలుగుతాను.
ఇంకోటి ఫ్రెండ్స్, డోర్ డెలివరీ చేసినాక వెహికల్ నచ్చితేనే తీసుకోండి, నచ్చుకుంటే ఏం అవసరం లేదు. పెట్రోల్ డోర్ డెలివరీ అదే అబ్బాయి ఖర్చులు ఇస్తే చాలు, నచ్చుకోకుంటే. ఒకటే ఫ్రెండ్స్, మీకు ఇబ్బంది పడద్దు, మేము ఇబ్బంది పడద్దు. మీకు ఇట్లాంటి ఆఫర్లు ఎవరు ఇవ్వరండి, ఏ వెహికల్లో ఏ ఛానల్లో కూడా ఇవ్వరు. చూడండి ఫ్రెండ్స్, దగ్గరలో అయితేనే మళ్ళీ ఫ్రెండ్స్ ఒక 50-60 కిలోమీటర్లు అయితేనే డోర్ డెలివరీ చేయగలుగుతాను. 100-200 కిలోమీటర్లు అయితే డోర్ డెలివరీ చేయలేమండి, ఎందుకంటే లాంగ్ జర్నీ కష్టం కదా. అందుకోసం అయితే చెప్తున్నాను. లాంగ్ వాళ్ళు అయితే పార్సల్ అయితే వెహికల్ పార్సల్ అయితే చేస్తాం ట్రాన్స్పోర్టు. లేదు దగ్గర వాళ్ళైతే వచ్చి చూడండి, వెహికల్ అనేది ఖచ్చితంగా చూసి తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. బండి కండిషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంజన్ స్టార్ట్ చేసి పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంజన్ స్టార్టింగ్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, రన్నింగ్లో ఉంది. ఇంకా స్మోక్ చూడండి ఫ్రెండ్స్, రన్నింగ్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, బాగా వినండి సౌండ్ కూడా. వెహికల్ అనేది నేనేం టచ్ చేయలేదు, అట్టే రన్నింగ్లో ఉంది. ఇంకోటి చెప్దాం అనుకున్నా ఫ్రెండ్స్, రీసెంట్గా వచ్చేసి దీన్ని చేసిన ఖర్చు చెప్తాను వినండి. నేనైతే సైడ్ మిర్రర్లు వేయించాను, రీసెంట్గానే సైడ్ మిర్రర్లు వేయించాను. ఇంకొచ్చేసి ఆయిల్ చేంజ్ చేయించానండి, ఆయిల్ చేంజ్ చేయించాను. ఇక ఇండికేటర్స్ వర్క్ చేయకుంటే ఇండికేటర్స్ వర్క్ అయితే చేయించాను. ఆయిల్ అయితే ఏం ప్రాబ్లం లేదండి, 100%. 4 డేస్ బ్యాకే ఆయిల్ చేంజ్ చేయించాను, 4 డేస్ బ్యాకే అయిందండి, ఎక్కువ రోజులు కూడా కాలేదు. ఆయిల్ చేంజ్ చేయించేసి 4 డేస్ బ్యాకే అయింది. ఇండికేటర్లు అవన్నీ వేయించానండి, సైడ్ మిర్రర్లు ఇండికేటర్లు కొత్తగా వేయించానండి చూడండి. ఇది ఇంకా సీల్ కూడా ఓపెన్ చేయలేదు ఇండికేటర్స్. ఆయిల్ అంటే బాగుందండి, ఏం ప్రాబ్లం లేదు. ఎంత లాంగ్ పోయినా ఒక 3 మంత్స్ వరకు ఏం ఇబ్బంది ఉండదు ఆయిల్ చేంజ్ వరకు.
చూడండి, బండి స్మూత్గా ఉంది. పికప్ కూడా చూశారు కదా, ఇలా విన్నారు కదా ఇంజిన్ సౌండ్ కూడా. ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. ప్లీజ్, మీరు వెహికల్ కావాలనుకుంటే వెంటనే లొకేషన్కి వచ్చి వెహికల్ అనేది అన్ని రకాలుగా చెక్ చేసుకుని వెహికల్ని తీసుకోవచ్చండి. లాంగ్ వాళ్ళు అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ చేస్తాను. ఇలాంటి వెహికల్ మళ్ళీ దొరకదండి, ఇంకా ఆలోచించొద్దండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇంకొక చిన్న మాట చెప్దాం అనుకుంటున్నాను. నేను ఇంకా ఈరోజు రేపు అయితే కాల్ లిఫ్ట్ చేస్తాను. ఎందుకంటే మా అక్క కూతుర్ది శుక్రవారం నుంచి ఇంకా శనివారం కొంచెం బిజీగా ఉంటాను. ఇంకా బేస్తవారం నుంచి కొంచెం వర్క్ ఉంటుంది, అందుకోసం మంచి కొంచెం బిజీగా ఉంటానండి. ఇంకా నెక్స్ట్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత అయితే కాల్ లిఫ్ట్ చేస్తాను. కాల్ లిఫ్ట్ చేస్తాను కానీ ఎక్కువసేపు అయితే మాట్లాడలేనండి, పెళ్లి పెళ్ళిలో బిజీగా ఉంటాను. ఇంకా మా అక్క కూతురు కంటే ఇంకా నేను ఒక్క మేనమామ నేనే కాబట్టి నేనే అన్నీ చూసుకోవాలి, మా బావ లేడు కాబట్టి. అందుకోసమే ఈరోజు రేపులోగా ఈ వెహికల్ అయిపోతుందని అనుకుంటున్నాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.